ఏ చరణంలో గంగాదేవి పుట్టిందో, ఏ చరణ ధూళి కావాలని రుక్మిణీదేవి ఏడ్చిందో, ఏ చరణాన్ని దేవతలు వెతుకుతూ ఉంటారో, ఏ చరణాన్ని యోగులు స్మరిస్తూ ఉంటారో, ఏ చరణాన్ని లక్ష్మీదేవి సదా సేవిస్తూ ఉంటుందో, ఏ చరణాన్ని వేదమాత వెతుకుతూ ఉంటుందో, ఏ చరణాన్ని బ్రహ్మదేవుడు తన చేతులతో కడిగాడో ఆ చరణం కాళీయుని తలపైన నర్తనం చేస్తూ కనబడుతూ ఉంది. దర్శించండి. ఎవరైతే ఈ కాళింగ నర్తన విశేషాన్ని వింటారో, ఎవరైతే ఈ కాళింగ మర్దన స్వరూపాన్ని దర్శిస్తారో వారికి పాములు వలన ఎటువంటి ఇబ్బందులు కలగవు, పాములు వారిని కొరకవు అని శుకమహర్షి యొక్క వాక్కు. అటువంటి కాళింగ నర్తన కృష్ణుడి రూపంతో శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు మనందరికీ సకల సౌభాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ రేపు పండరినాథుని పాండురంగ దర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.